రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం చెర్లపటేలగూడలో శివరాత్రి పర్వదినం సందర్భంగా మాజీ సర్పంచ్ కంబాల పెళ్లిగీత రామ్ రెడ్డి గుళ్ళో శివలింగానికి పాలాభిషేకం పుష్పాభిషేకం చేస్తున్న మాజీ సర్పంచ్ గీతారామరెడ్డి మీడియాతో మాట్లాడుతూ, పురాతన ఈ దేవాలయానికి సరైన స్థలం లేక చిన్న గుడి ఉన్నందున దాతలు ముందుకు వచ్చి కొద్దిగా స్థలం ఇప్పిస్తే గుడికి కావాల్సిన డబ్బులు మాజీ పట్వారి రామరెడ్డి గారితో గుడి నిర్మిస్తామని చెప్పడం జరిగింది. పాల్గొన్న భక్తులు కంబాలపల్లి విజయ్ కుమార్ రెడ్డి, సుబ్బూరి జంగయ్య, కోడూరి శ్రీశైలం, కోరె మధు, అంకెల గణేష్, పత్తుల శివరామకృష్ణ తదితర పెద్దలు పాల్గొన్నారు.
అది మంచిగా మొత్తం రుద్దండి.
లింగాన్ని రుద్దు మేడం.
లింగానికి రుద్దండి.
ఈరోజు ఇక్కడ ఈ మా శివరాత్రి సందర్భంగా మీ ఊళ్ళో గుళ్ళ అభిషేకం చేశారన్న, మరి ప్రతి సంవత్సరం కూడా ఇలా చేస్తారా, మరి ఏంటనేది మాకు ఒక సమాచారం చెప్పాలి.
ప్రతి సంవత్సరం మా మామగారైన రామరెడ్డి గారు చేసేవారు. వాళ్ళు ఈ రోజు రానందువల్ల నేను పోయిన సంవత్సరం నుంచి నేను చేస్తున్నాను. మేము మా ఊరోళ్ళందరం కలిసి చేస్తున్నాము పోయిన సంవత్సరం నుంచి.
దేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమస్తే అస్తు భగవాన్ విరాజో అధిపురుషః సజాతో చర్చిత పంచామృతం పోయండమ్మా.
ఓం నమః శివాయ. ఓం నమః
తస్మాజ్ఞాతః సామాజిగ్రే శుద్ధాగుంజిభ్యస్మాత్ యత్తస్మజాయత ఏకేచోభయాదాతః తస్మా విశ్వాయం తామకాంద్రశ్చాగ్ని.
ఓం నమః శివాయ.
ఓకేనా, చెప్పండి. ప్రతి సంవత్సరం
ప్రతి సంవత్సరము మా మామగారైన రామరెడ్డి గారు చేసేవారు. పోయిన సంవత్సరం నుంచి అతను రావడం లేదు కాబట్టి పోయిన సంవత్సరము ఈ సంవత్సరము మేము అభిషేకం చేయడం జరుగుతుంది ప్రతి శివరాత్రికి మరియు దసరా రోజున.
ఓకే, అయితే గుడికి సంబంధించింది, మరి గుడి చాలా ఇరుగ్గా ఉంది, ఇది పురాతనమైన గుడి. మరి ఈ గుడికి సంబంధించింది ఎలాంటి ల్యాండ్ ఏమన్నా మీకు తెలుసా అండి? మీరు 5 సంవత్సరాలు సర్పంచ్గా చేసారు, మీకేమైనా ఐడియాలు ఏమైనా ఉన్నాయా?
ఈ గుడి నేను చూసినప్పటి నుంచి మాకు ఈ జాగాలనే మేము గుడి పూజ చేస్తున్నాము. మరి ఈ స్థలాల గురించి మాత్రం మాకేం తెలియదండి. మేమైతే ఇదే గుడిని ఇంతవరకే మేము పూజ చేసుకుంటున్నాం. నాకు తెలివి లేనప్పటి నుంచి ఈ స్థలం ఇంతలోనే ఉంది. ఇదే విధంగా మేము పూజ చేసుకొని అభివృద్ధి చేసుకుంటున్నాం.
మరి ఈ గుడి పక్కన మరి ఏదో వినాయకుని గుడి కూడా కడదామని మరి రామిరెడ్డి అంటే ఆయన అన్నాడంటే, మరి దాని గురించి మీకేమైనా తెలుసా?
అంటే స్థలం సరిపోవడం లేదు కాబట్టి మళ్ళీ పునరాలోచిస్తున్నాం దాని గురించి. ఇంక ఇప్పటివరకు అయితే దాని మీద క్లారిటీ లేదు. ఒకవేళ ల్యాండ్ ఏమైనా ఉంటే పక్క నుంచి తీసుకొని దాన్ని నిర్మిస్తాం.
మీరు పక్క రైతుల్ని మీరు ఊరోళ్ళంతా కలిసి ఏమైనా అడుగురా కొద్దిగా ల్యాండ్ కావాలి గుడి కోసమని?
ఇప్పటి వరకు అయితే మేము ఏం అడగలేదు.
ఓకే,
కానీ ముందు ముందు మరి అడిగితే ఏమన్నా రైతులు ఏమన్నా సహాయం చేయగలిగితే గుడిని ప్రతిష్ఠించగలుగుతాం.
అయితే వచ్చేసి ఇక్కడ మాజీ పట్వారి రామిరెడ్డి గారు మీ ఊళ్ళో రామాలయం గుడి కడుతుర్రంట.
అవును.
ఆ గుడి కట్టేంత వరకు చెప్పులు ఏది తోడుకోకుండా తిరుగుతుంటారు, అది వాస్తవమేనా? ఎందుకు అది?
ఆయన గుడి అది వాస్తవమే.
వాస్తవమే అది.
గుడి ప్రారంభించినప్పటి నుంచి చెప్పులు వదిలేసిండు గుడి. మరి అందులో రాముడు శంకుస్థాపన అయినంత వరకు కూడా, సారీ, రాముడు దేవుని స్థాపించినంత వరకు కూడా ఆయన చెప్పులు వేసుకోనని మొక్కున్నాడు. కాబట్టి ఇప్పటి వరకు కూడా ఆయన ఈ 4, 3 సంవత్సరాల నుంచి ఎప్పుడు చెప్పులు వేయలేదు, అలాగే ఉన్నాడు అతను.
అంటే చెప్పులు లేకపోవడం వల్ల మరి కాళ్ళకు అవి ముళ్ళు అవి ఇరుతాయి కదా, మరి అలాంటి ప్రాబ్లం ఏం రాలేదా?
రాలేదు, ఏం రాలేదు అతనికి. దేవుడు ఉన్నాడు కదా పైన.
అది చెప్పులు లేకపోవడం వల్ల గుడి గుర్తొస్తుందని చెప్పులు వాడలేదు.
ఇప్పుడు గుడి ఎంతవరకు వచ్చిందండి రాములవారి గుడి?
గోపురము బయటి వరకు మొత్తం అయింది, లోపల మాత్రమే ఉంది. లోపల వరకు ఒక టైల్స్ కానీ బండలు కానీ దేవుని ప్రతిష్ట కానీ ఈ చిన్న పనులు ఉన్నవి.
70% అయిపోయింది.
ఇక అవి ఈ నెల 2 నెలల లోపల ఇప్పుడు అయిపోగొట్టేస్తాం.
అయితే ఈ ఉగాది వరకు కంప్లీట్ అయ్యే ప్రపోజల్ ఏమైనా శ్రీరామనవమి వరకు అయ్యే?
ఈ శ్రీరామనవమి వరకు కంప్లీట్ అవుతుంది. శ్రీరామనవమి వరకు దేవుని ప్రతిష్ట చేస్తాం అందులో.
ఓకే. వచ్చేసి గుడి దగ్గర 2 స్తంభాలు ఉన్నాయంట. ఈ స్తంభాల పైన ఆ విగ్రహ ఏదో ఉంటే అవి ఎత్తుకపోయారంట, అది నిజమేనా? దాని గురించి మీరు ఏమైనా పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఏమైనా స్పందన వచ్చిందా?
మేము చూసినప్పుడు మాత్రం ఒక్కటి ఉండే, ఆ ఒక్కటి అంతకన్నా ముందు పోయినుండే, మళ్ళీ ఆ ఒక్కటి కూడా పోయింది. కాంప్లైంట్ పెట్టినాము, మరి అదైతే మాకైతే ఇప్పటివరకు అయితే దొరకలేదు.
అంటే ఏలండి గవర్నమెంట్
గజ స్తంభాల పైన ఉండే అవి శంకు ఆకారంలా, అది లేదు. మరి గ్రామ పోలీస్ వాళ్ళు కూడా వెతికిరు కానీ వాళ్ళకు కూడా దొరకలే.
కంప్లైంట్ ఇచ్చినాము, ఆ ఇన్ఫర్మేషన్ ఏం లేదు మనకి.
ఉన్నదాని వాస్తవేనా అది?
మేము చూసినంత వరకు అయితే ఉండే,
ఉన్నది వాస్తవమే. రెండు ఉండే, 2 సంవత్సరాల గ్యాప్లో ఫస్ట్ ఒకటి పోయింది, తర్వాత ఒకటి పోయింది.
అంటే ఎట్లా తీసిరంటే అంత పెద్దది అంత బరువుగా ఉంటుంది కదా,
ఇక అది మనకు తెలియదు, అది నైట్ ప్రాసెస్, అది ఎప్పుడు జరిగిందని.
ఐడియా లేదండి,
అంటే మీ ఊరిలో చెయ్యి ఏమైనా ఉందని అనుకుంటున్నారా మీరు?
అంత ధైర్యం ఏం లేదు సార్ మా ఊరోళ్ళకు.
ఇక అంతవరకు అయితే మేము పోలేదు, ఆ ఇన్ఫర్మేషన్ ఏం లేదు దాని గురించి.
ఓకే. మరి ఈ గుడి కూర ఇప్పుడు శ్రీరామనవమి వరకు ఆ గజస్తంభాల పైన ఉన్న అది ఏదైతే శిఖరం ఉందో పెడదామని రామరెడ్డి గారు అంటారు, అది నిజమే అంటావా?
ఇక అతనికే తెలుసండి, అవి పెట్టేది అయితే అతనే చేస్తుంటాడు.
ఇంకా ఆ విషయంలో అయితే
మాకైతే ఏం ఇన్వాల్వ్ కాలేదండి మేము అందులో.
ఇప్పుడు మీ ఊళ్ళో రామరెడ్డి గారు ప్రతి గుడి కూడా ఏదో ఇంతో అంతో ఖర్చు పెట్టి మరి బావోగోలు చూసుకుంటుంట, అది నిజమేనంటారా?
మాకు తెలివచ్చినప్పటి నుంచి శివాలయం అయితే అతనే చూసుకునేవాళ్ళు.
ఓకే
ఇప్పుడు రామాలయం శంకుస్థాపన, ఆయన ఆ భూమి ల్యాండ్ ఇప్పించుకోము, మరియు ఆ గుడికి ఇంతో అంతో పెట్టుకోము, మొత్తం అతనే పెడుతున్నాడు, అతనే చేస్తున్నాడు.
ఓకే. ఇప్పుడు ఈ గుడి గురించి డెవలప్మెంట్ ఇంతేనా, ఇంకేమైనా చేయాలనుకుంటున్నారా మీరు?
దేవుడు సహకరిస్తే ఉన్నంతసేపు అది చేస్తూనే ఉంటాం కదండి, ముందుకు పోతూ ఉంటాం.
అయితే వాస్తవానికి ఇది 1435లో స్థాపించిన ఆనవాళ్ళు ఉన్నాయి. రాజుకొండ ఎప్పుడైతే ఏలిరో ఆ సింగభూపాలుడు ఏలిన టైంలో ఈ గుడి కట్టిన ఆనవాళ్ళు ఉన్నాయి, అది నిజమేంట్రా?
అయి ఉండొచ్చు, కాకతీయుల కాలంలో జరిగి ఉంటుంది ఇది. అప్పుడు మన తెలంగాణలో మొత్తం కాకతీయులే కదా ఎక్కువ గుళ్ళు కట్టింది, వాళ్ళ నుంచే ఉంటుంది ఆ రూట్స్ అన్నీ. ఇప్పుడు ఇంకా ఏం మిగతా విషయాలు అయితే తెలియదు. కాకతీయుల కాలం నాటిదని మా అంచనా అండి.
ఇప్పుడు మీరంతా యువకులు, ఈ ఊరు గుడి మరీ చిన్నగా ఉంది, ఎందుకంటే పురాతనమైన గుడి. మరి మీ యువకులు అంటే ఏమనుకుంటారు మాకు చెప్పాలి.
ముందుకు కొనసాగించాలని కోరుకుంటున్నాం సార్. ఈ గుడి ఎప్పుడు చాలా ఇద్దరి నుంచి మనం మా చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇట్లనే ఉన్నాయి గుళ్ళు. ఈ గుడి కూడా ముందుకు కొనసాగించాలి, మనం మన గ్రామ ప్రజలు పట్టించుకొని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు వచ్చేసి జాగ లేదు, గుడి కట్టాలి ఇంకా జాగ లేదు. మరి జాగ ఎక్కడికి వెళ్ళి తీసుకుంటారు? వీడికి వేరే మారుస్తారా?
మారవం సార్, ఇక్కడనే ఉంచుతాం. ఎక్కడ గుడి ఉందో అక్కడనే ఉంచాలని కోరుకుంటున్నాము. ఈ గుడి కూడా స్థలంలో కూడా ఇక్కడ పెద్దలని ఎవరన్నా మన భూస్వాములు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి వాళ్ళు ఇస్తే సహకరిస్తే గుడి కూడా పెద్దగా తీసుకొని ముగించుతున్నాం సార్.
అంటే మీ ఊళ్ళో అందరు పెద్దలు అన్ని కులాలు కలిసి గుడికి జాగాని అడిగితే మరి లేకపోతే కొంత అమౌంట్ ఇస్తా అంటే కూడా ఇవ్వరంటావా?
ఇస్తారు సార్, అందరు సాయం చేస్తారు. ఈ ఊళ్ళో అందరు సాయం చేస్తారు. ఇప్పుడు గుడి చేస్తున్నామంటే ఇప్పుడు మనకు పోచమ్మ గుడి కాడ కానీ ఈ గుళ్ళన్నీ కట్టినాం కదా సార్. ఏ గుడి అయినా కట్టినప్పుడు కూడా ముందుకు అందరు సాయం చేసారు. అట్లానే ఈ గుడి కూడా చేయాలని కోరుకుంటున్నాం సార్.
ఓకే.